హాయ్ అండి, ఈరోజు వీడియోలో పాలిస్టర్ క్లాత్ తోటి అందమైన piping ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఇది వచ్చేసి నేను డ్రెస్ కుట్టగా మిగిలిన పాలిస్టర్ క్లాత్ అనమాట. అంటే లాంగ్ ఫ్రాక్లు కుట్టేటప్పుడు లోపల లైనింగ్ వేస్తాం కదా, ఆ పాలిస్టర్ క్లాత్ మీటర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు ఉంటుంది. దాంట్లో మిగిలిన క్లాత్ తోటి నేనైతే piping వేస్తున్నాను. అయితే కస్టమర్ ఏం చెప్పలేదు, ఏదైనా ఒక రకమైన piping వేయమన్నారు. శారీ వచ్చేసి కాఫీ కలర్ అనమాట, డార్క్ బ్రౌన్ వచ్చింది. సో నా దగ్గర కూడా కరెక్ట్ కరెక్ట్గా మిగిలిన క్లాత్ ఉంది, ఒక పావు మీటర్ వరకు దగ్గర దగ్గర. సో నేను ఒకటి పావు ఇంచుతోటి క్రాస్గా కట్ చేసేసుకున్నానండి. వన్ సైడ్ ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను. చూడండి ఎలాగైతే ఫోల్డింగ్ చేసుకుంటున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కట్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మీ చేతి వాళ్ళని బట్టి ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. నేను ఎప్పుడు కూడా కాజాపట్టి నుంచి స్టార్ట్ చేసుకుంటాను, ఎడమ చేతి వైపు నుంచి. మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకుంటేనే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఎవరు ఎలా చెప్తే అలా కాకుండా మీ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సో ఫోల్డింగ్ చేసి వన్ సైడ్ కుట్టాను కదా, ఆ ఫోల్డింగ్ అనేది నా వైపు కనిపించేటట్టు, అంటే ఉల్టా అనేది నా వైపు పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. ఇది వచ్చేసి నార్మల్ పాదంతోనే కుడుతున్నాను. నార్మల్ పాదంతో చాలా బాగా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా నేను చెప్పిన టిప్స్తో కుట్టారంటే మీకు చాలా బాగా వస్తుంది. రౌండ్ తిరిగే చోట మీరు ఎక్కడ సాగదీయకండి, స్లోగా కుట్టుకుంటూ రావాలి. ఇది జాక్ మిషన్ కాబట్టి మన కాళ్ళతోనే కంట్రోల్ చేయాలి. అదే నార్మల్ మిషన్ అనుకోండి, మన వీలు ఉంటుంది కదా, అక్కడ చేతితోటి కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇది ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి కాళ్ళతోనే కంట్రోల్ చేసుకుంటూ సింగిల్ హ్యాండ్ తోటి, ఒకే హ్యాండ్ తోటి నేను ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి, ఇలాగ నీట్గా ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది నార్మల్ పాదంతోనే. సో దీన్ని ఇలాగా పెట్టేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎక్కడా కూడా ఫినిషింగ్ అనేది మిస్ అవ్వకూడదండి. జాగ్రత్తగా కుట్టుకుంటూ వెళ్ళామంటే చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి థ్రెడ్ అనేది మనం జాయిన్ చేసిన స్టిచ్ మీద ఉండాలన్నమాట. అంటే మనం క్లాత్ని జాయిన్ చేసాం కదా ఫస్ట్, దాని మీద పెట్టుకుంటూ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోవాలండి. థ్రెడ్ మీద పడితే మాత్రం సూది ఇరిగిపోతుంది, ఫినిషింగ్ కూడా పోతుంది. థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలా మొత్తం కూడా. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూసారా ఎంత బాగా వస్తుందో. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళిపోవాలి. దీనివల్ల ఏంటంటే మనకి తక్కువ బడ్జెట్లోనే మంచి అందమైన piping అయితే రెడీ అయిపోతుంది. కస్టమర్ కూడా బర్డెన్ కాదు, మనకు కూడా ఎక్కువ కాస్ట్ తీసేసుకుంటున్నారని బ్యాడ్ నేమ్ కూడా రాదనమాట. డైలీ వేర్ శారీస్కి అయితే మీరు ఇదే పద్ధతి ఫాలో అవ్వండి. ఏదైనా లాంగ్ ఫ్రాకులు కానీ చిన్నపిల్ల ఫ్రాకులు కానీ కుట్టేటప్పుడు లోపల పాలిస్టర్ క్లాత్ వేస్తాము. నార్మల్ కింద బాటమ్ దగ్గర పాలిస్టర్ క్లాత్ వేస్తాము. నార్మల్గా అయితే బాడీకి కాటన్ క్లాత్ వేస్తాం కాబట్టి మనకు అది అవసరం లేదు. కాటన్ పాలిస్టర్ ఉన్నది మాత్రం పాడేయకూడదు. కనీసం ఒక five inches seven inches cloth ఉన్నా కూడా ఉంచుకోవాలండి. అది నెక్కి వస్తుంది అనమాట కరెక్ట్గా. ఎంత డీప్ నెక్ అయినా మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ అంతా క్లాత్కు ఉంచేసుకున్నా కూడా. ఇలాగా హ్యాండ్కి అనుకోండి స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకుంటే మన క్లాత్ సేవ్ అవుతుంది. అదే మన నెక్కి మాత్రం ఖచ్చితంగా క్రాస్గా ఉన్న క్లాత్నే తీసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి ఇలాగా. తర్వాత ఉల్టా తిప్పేసుకుని పక్క నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. అంటే నేను ఇంక హెమ్మింగ్ చేయించానండి. హెమ్మింగ్ చేయించకుండా నార్మల్గా కుట్టేద్దామని చెప్పేసి ఇలా స్టిచ్ వేస్తున్నాను. కస్టమర్ చాయిస్, కొంతమందికి మాకు హెమ్మింగ్ కావాలి అనుకుంటారు, కొంతమందికి స్ట్రాంగ్గా కావాలి అనుకుంటే ఇలాగ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కొంచెం ఏదైనా క్లాత్లు ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోండి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్గా మన piping మెథడ్ అయితే వచ్చేస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్కైనా అంతే, లైనింగ్ బ్లౌజ్కైనా అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మీరు హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలంటే షోల్డర్ అనేది కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలండి. అలా ఈక్వల్గా లేకపోతే మళ్ళీ భుజాలు అనేవి జారిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి మనకి ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చింది కదా, క్రాస్ కటింగ్కి ఇలా వస్తుందండి, నార్మల్గా ఎక్కువ రాదు. ఇదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. రెండు షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయో చెక్ చేసుకుని అప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా పెట్టేసుకుంటే మన హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేస్తుంది piping అనేది, బాగా హైలైట్ అవుతుంది కదా. సో అలాగే కొంచెం మనం అలాగ మ్యాచ్ అయ్యేటట్టు వేసుకున్నాం అనుకోండి, కస్టమర్ కూడా బాగా ఇంప్రెస్ అవుతారు. సో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళరనమాట, ఇంకా ఎంత లేట్గా ఇచ్చినా మన దగ్గరకే వస్తారు. చూడండి.